భూమి మీద బ్రతికే ప్రతి మనిషి కూడా యాత్రికుడే. ఈ భూమి మీద బ్రతికే సంవత్సరాలు కొంతమందికి యాభై, వంద, నూట ఇరవై, రెండు వందలు. ఎంత కష్టపడి బ్రతికినా మనందరం కూడా యాత్రికులమే. చావు కోసం చావు పోరాడే మనుషులం. ఆ చావును జయించిన వాడు మన యేసుక్రీస్తు. అలాంటి యేసుక్రీస్తుని మనం కలిగి ఉండి మనం మన పొరుగు వారిని ప్రేమించబద్ధులమై ఉన్నాం. మనం ఎలా ప్రేమించాలంటే, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్ని జనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరచినట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. నా దేవుడు గొప్పోడు, నా దేవుడే గొప్పోడు అని చెప్పుకునే ముందు మన దేవుడు గొప్పోడని ఏ విధంగా మనుషుల ముందు చూపించగలుగుతాం? రోజు జీసస్ is only God అని స్టేటస్లో పెట్టుకోవడం వల్ల యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు అవడు. దానియేలు తన దేవుడు గొప్ప దేవుడని తన ప్రవర్తనలో చూపించాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి ప్రవర్తనలో చూపించారు. ఈ బైబిల్లో ఎవరిని తీసుకున్నా కానీ వారు చెప్పుకోలేదు, చూపించారు. మన ప్రవర్తనలో మనం చూపించాలి. దేవుడు మనకు నేర్పించిన ప్రవర్తన ప్రేమ. మన వల్లే మన సహోదరులను ప్రేమించాలి, మన శత్రువుల గురించి ప్రార్థన చేయాలి, వారిని ప్రేమించాలి. మరి ఎప్పుడైతే మన క్రియల్లో మనుషులకు మన దేవుని ప్రేమను చూపెడతామో అప్పుడు దేవుని నామం మహింపరచబడుతుంది. ఒకవేళ మనం ప్రేమను కాకుండా మన స్వార్థాన్ని, మన సొంత విషయాల్ని, మన స్వనీతిని ఒకవేళ బహిరంగంగా మన ప్రవర్తనలో చూపెడితే మన వలన దేవుని నామం అవమానపరచబడుతుంది. మన వలన దేవుని నామం అవమానపరచబడాలా లేకపోతే మహింపరచబడాలా అనేది మన ప్రవర్తనను బట్టి తేలిపోతుంది. ఒకవేళ ఎవరైనా మనల్ని దుర్మార్గులు, మీరు పనికిరారు, అసలు మీ మీ ప్రవర్తన రైట్ కాదు, మీరు రైట్ కాదు అని వారు మాట్లాడినప్పుడు సమాధానం మాటతో చెప్పకూడదు, క్రియలతో చెప్పాలి. క్రియల్లో మనం మంచివారమే, మనం సమాజానికి పనికొస్తాం, మనం సమాజంలో అందరితో కలవగలుగుతాం, అందరూ మనకు సహోదరులే, అందరినీ మనం ప్రేమిస్తాం, దేవుడు మనందరినీ ప్రేమించాడు అన్న విషయాన్ని మన క్రియల్లో చూపించగలిగితే దేవుని నామం మహింపరచబడుతుంది మన వల్ల. మరి ఈరోజు ఒకవేళ దేవుని నామం మన వల్ల మహింపరచబడాలనుకుంటే మన వల్లే మన సహోదరుల్ని ప్రేమిద్దాం, మన పొరుగు వారిని ప్రేమిద్దాం, ప్రేమ కలిగి, ఎందుకంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడ్డాడని అపొస్తలుడైన పౌలు చెప్తాడు. ఎప్పుడైతే ఆ ప్రేమ కోసం ప్రయాసపడతామో మన జీవితాలు వెలుగులో నడిపించబడతాయి. ప్రేమ కలిగి దేవుని నామాన్ని మహింపరిచే వారిగా జీవితాలను కట్టుకుందాం. గాడ్.